అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త డిఏపిఆర్సి ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వ ముఖ్య ప్రకటన అంటూ లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారిగా నా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ఆ శాఖ మంత్రి సీతక్క కొత్త కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. వారు తమ సమస్యలను హైదరాబాద్లోని స్టేట్ ఆఫీస్ చుట్టూ తిరగకుండా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉద్యోగుల సిబ్బందికి అర్జీలు సమర్పించుకునే సౌకర్యాన్ని కల్పించారు. సమయం వృధా కాకుండా, ప్రయాణ భారం లేకుండా ఉద్యోగుల సర్వీసులు, ఇతర అంశాల పరిష్కారానికి చర్యలు చేపట్టేలా ప్రణాళికలు రూపొందించారు. ఇందులో భాగంగా శుక్రవారం సెక్రటరీలో ఆన్లైన్ గ్రీవెన్సెన్స్ ప్రారంభించనున్నారు. కార్యక్రమానికి సీతక్కతో పాటు పిఆర్ఆర్డి అనగా కార్యదర్శి లోకేష్ కుమార్, డైరెక్టర్ సృజన, ఇతర విభాగ ఉన్నతాధికారులు హాజరు కానున్నారు. ప్రతి నెల రెండో నాలుగో శుక్రవారం ఉద్యోగులకు ఆన్ గ్రీవెన్స్ అయితే నిర్వహించున్నారు. ఉద్యోగులకు సంబంధించిన సమస్యలపైన ఇంకా రావాల్సిన పెండింగ్ డిఏలు కావచ్చు, పిఆర్సీ సంబంధించి రావాల్సి అయితే ఉందన్నమాట. సో మొత్తానికి ప్రతి శుక్రవారం కూడా ఇది ఒక వినూత్నమైన కార్యక్రమం, ఏ ప్రభుత్వంలో కూడా లేదు.